Praise lord. ఈరోజు హెబ్రోను క్యాలెండరు వాక్య భాగములో నుండి మనకివ్వబడిన లేఖన భాగాన్ని నేను చదువుతాను ప్రియులారా, గమనించండి. ద్వితీయోపదేశ కాండము ఆరవ అధ్యాయము ఐదవ వచనం. నీ పూర్ణ హృదయముతోనూ నీ పూర్ణ ఆత్మతోనూ నీ పూర్ణ శక్తితోనూ నీ దేవుడైన యెహోవాను ప్రేమింపవలెను. ప్రియులారా, ఈ లేఖన భాగంలో మనకు ఇవ్వబడినటువంటి ఈ భాగాన్ని మనం గమనించినట్లయితే దేవుని పూర్ణ హృదయముతోనూ ప్రేమించాలి. అంటే పూర్ణ హృదయముతోనూ, పూర్ణ ఆత్మతోనూ, పూర్ణ శక్తితోనూ నీ దేవుడైన యెహోవాను ప్రేమింపవలెను. అదే దేవుడు చూపినటువంటి చెప్పినటువంటి మాట. అయితే ఎట్లా మనం గమనిస్తే చూడండి ప్రియులారా, పూర్ణ హృదయముతో అనంటే ప్రియులారా మనం గమనిస్తే మత్తయి సువార్తలో ఇరవై రెండవ అధ్యాయంలో మనము దేవుని వాక్య భాగములో నుండి మత్తయి సువార్త ఇరవై రెండవ అధ్యాయంలో ముప్పై ఏడవ వచనంలో మనం గమనించినట్లయితే దేవుని వాక్య భాగంలో ముప్పై ఏడవ వచనం, అందుకో ఆయన నీ పూర్ణ హృదయముతోనూ అంటే హృదయపూర్వకంగా ప్రభుని ఘనపరచాలి, హృదయపూర్వకంగా ప్రభుని సేవించాలి. అంటే పూర్ణ ఆత్మతో. తర్వాత పూర్ణ ఆత్మతో అంటే సంపూర్ణ ఆత్మతో, అంటే ఇక సంపూర్ణము అని అంటే కొలత లేకుండా, అంటే కొరత లేని ఆత్మ, అంటే ఎటువంటి ఆ హృదయములో కల్మషము లేకుండా పూర్ణ నిండు మనసుతో అని చెప్పుకోవచ్చు. ఆ నిండు ఆ పూర్ణ ఆత్మతో, తర్వాత పూర్ణ మనస్సుతో ప్రభువును ప్రేమించబడ ప్రేమించాలి. అదే దేవుడు కోరుతున్నాడు. ప్రియులారా, ఇదే ఇది ముఖ్యమైనటువంటి ఆజ్ఞ. ఈ మాట దేవుడిచ్చి దేవుడిచ్చినటువంటిది ఒక ఆజ్ఞ అన్నమాట. కాబట్టి చూడండి ప్రియులారా, ఎలాగా ఈ మాట వినటము అని అంటే పైన మనం గమనిస్తే ప్రియులారా, ఏమిటి ఈ పూర్ణము అయినది అని మనం ఆలోచించిస్తే చూడండి, ఆరో అధ్యాయం మొదటి వచనం, నీవును నీ కుమారుడును నీ కుమారుని కుమారుడును నీ దేవుడైన యెహోవాకు భయపడి. ప్రియులారా, మనము భయభక్తులతో దేవుణ్ణి సేవించాలి. అబ్రహాము ఆదికాండంలో దేవుని వాక్య భాగంలో నుండి మనం గమనిస్తే ఆదికాండంలో పన్నెండవ అధ్యాయంలో మనం గమనిస్తే ప్రియులారా చూడండి, అబ్రహాము దేవుణ్ణి చెప్పినది చేశాడు. అది పూర్ణ హృదయంతో అంటే అంటే ఆరో వచనం ఒకటి, నీవును నీ కుమారుడును నీ కుమారుని కుమారుడును నీ దేవుడైన యెహోవాకు భయపడి నేను ఆజ్ఞాపించు ఆయన కట్టడలన్నీయు ఆజ్ఞలన్నీయు నీ జీవిత దినములన్నిటను గైకొనుచు. ప్రియులరా, దేవుని మాట వినటమే హృదయపూర్వకంగా అంటే. అబ్రహాము దేవుడు చెప్పాడు, మారు మాట మాట్లాడలేదు. యెహోవా నీవు లేచి నీ దేశము నుండి నీ బంధువుల నుండి బంధువుల యొద్ద నుండి నీ తండ్రి ఇంటి నుండి బయలుదేరి నేను నీకు చూపించు దేశమునకు వెళ్ళుము అని చెప్పాడు. కనుక ఏమాత్రం కూడా జాగు చేయలా, విడిచిపెట్టాడు, సమస్తాన్ని విడిచిపెట్టి వెళ్ళాడు. అదే నీ పూర్ణ హృదయంతో ఆరాధించటం అంటే. ప్రియులారా, నిన్ను గొప్ప జనముగా చేసి నిన్ను ఆశీర్వదించి నీ నామమును గొప్ప చేయుదును, నీవు ఆశీర్వాదముగా నుందువు గాని అని దేవుని వాక్యం సెలవిస్తా ఉంది. ఎప్పుడు ఆశీర్వాదంగా ఉంటాము అని అంటే యెహోవాకు భయపడి. మనం ఆరులో ద్వితీయోపదేశకాండం ఆరో అధ్యాయంలో మొదటి వచనంలో చూస్తే రెండవ వచనంలో నీ దేవుడైన యెహోవాకు భయపడి అంటే ఆయన చెప్పింది చేయటమే. భయపడటం అంటే ఆయన చెప్పింది చేయటమే. కాబట్టి ఆయన చెప్పింది చేస్తే దేవుడు ఏం చేస్తాడంట? గొప్ప జనముగా చేస్తాడు. అబ్రహాము ఎందుకు అంత గొప్పవాడుగా అయ్యాడు? కారణం ప్రియులారా, మనం బైబిల్లో చూసుకుంటే దేవుడు చెప్పినట్లు చేస్తూ వచ్చాడు. కాబట్టి గొప్ప జనముగా చేయబడ్డాడు. అనేకులకు తండ్రిగా పిలువబడుతూ వచ్చాడు.
విశ్వాసులకు తండ్రిగా అలాగన దేవుడు ఆశీర్వదించాడు. వెంటనే విడిచిపెట్టి, నీవు యెహోవా నీవు లేచి నీ దేశము నుండి, నీ బంధువుల నుండి, యొద్ద నుండి, నీ తండ్రి ఇంటి నుండి బయలుదేరి నేను నీకు చూపించు దేశమునకు వెళ్ళుము అని చెప్పాడు. కాబట్టి మనం కూడా ఆ విధంగా దేవునికి భయపడి, దేవుని మాటకు భయపడటం అంటే దేవుని వాక్యానికి విధేయత చూపటమే. అబ్రహాము విధేయత చూపే. ప్రియులరా, మనం ఇంకా దీని ఈ భాగంలో మనం చూసుకుంటే ఇంకా చూడండి, ఇదే అధ్యాయంలో ప్రియులరా మనం గమనిస్తే, ప్రియులరా అబ్రహాము నీకొక్కడై ఉన్నట్టు నీ కుమారుణ్ణి బలివ్వమని అడిగినప్పుడు మారు మాట మాట్లాడకుండా ప్రేమించిన కుమారుణ్ణి తీసుకొని వెంటనే తెల్లవారుజామున పెందల కడనే లేచి ఆ యొక్క పర్వతం మీదకు తీసుకుని వెళ్ళాడు. ప్రియులారా, అంటే దేవుడు చెప్పాడు, అబ్రహాము చేశాడు. అర్థమైందా? అంటే నీకు ఇష్టమైన దాన్ని నీకు ఇష్టమైన దాన్ని నీవు విడిచిపెట్టటమే దేవుని ఆరాధించటం పూర్ణ హృదయంతో. అంటే నీకు ఇష్టమైనది దేవుని కంటే ఎక్కువగా నువ్వు దేన్నైతే ప్రేమిస్తావో దాని దానిని బలి ఇవ్వటమే నీ పూర్ణ హృదయంతో దేవుణ్ణి సేవించటము అని అంటే. పూర్ణ ఆత్మతో, నీ పూర్ణ హృదయముతోను, నీ పూర్ణ ఆత్మతోను, నీ పూర్ణ శక్తితోను నీ దేవుడైన యెహోవాను ప్రేమింపవలెను. కాబట్టి ఎప్పుడైతే అలాగున అబ్రహాము చెప్ దేవుడు అబ్రహాముకు చెప్పాడు, వెంటనే మారు మాట మాట్లాడకుండా చెప్పినట్లు చేసినాడు. దేవునికి దేవుణ్ణి ఘనపరిచారు, దేవుణ్ణి ఆరాధించాడు, దేవుణ్ణి మహిమపరిచాడు. అదే హృదయపూర్వకంగా అని అంటే, పూర్ణ ఆత్మతో అని అంటే, అదే మనస్ఫూర్తిగా అంటే ఇక మారు మాట మాట్లాడకుండా ప్రభు ఏదైతే చెప్పాడో దానికి లోబడి వెళ్ళటమే. ఇదే ప్రియులారా చాలా ప్రాముఖ్యమైనటువంటి మాట. మరి ఈ మాట మనం గమనిస్తే చూడండి, ఇంకా మనం దేవుని వాక్య భాగంలో చూస్తే మార్కు సువార్తలో పన్నెండవ అధ్యాయంలో, మార్కు సువార్త పన్నెండవ అధ్యాయంలో దేవుని వాక్య భాగాన్ని గమనించినట్లయితే ప్రియులారా ఇరవై తొమ్మిదవ వచనము నుండి మనము చదువుకుందాం.
అందుకు యేసు ప్రధాని ప్రధానమైనది ఏదనగా, ఓ ఇశ్రాయేలు వినుము, మన దేవుడైన యెహోవా, మన దేవుడైన ప్రభువు అద్వితీయ అద్వితీయ ప్రభు. అంటే అద్వితీయ అంటే అందరికంటే ఉన్నతుడు, సర్వశక్తిమంతుడు, పైవాడు, ఇక ఆయన తప్ప వేరొకడు లేడు అని చెప్పవచ్చు అన్నమాట. ఆయన ఆ ప్రియులరా, ఓ ఇశ్రాయేలు వినుము, మన దేవుడైన ప్రభువు అద్వితీయుడు, అంటే అందరికీ అంటే పైన ఉన్నటువంటి వాడు. కాబట్టి నీవు నీ పూర్ణ హృదయముతోనూ, నీ పూర్ణ ఆత్మతోనూ, పూర్ణ వివేకముతోనూ, నీ పూర్ణ బలముతోనూ నీ దేవుడైన ప్రభువును ప్రేమింపవలెను అనున్నది ప్రధానమైనది. కనుక దేవుడిచ్చిన ఆజ్ఞల్లో ప్రియులరా ప్రధానమైనది పూర్ణ హృదయముతో దేవుని సేవించటం అంటే దేవునికి లోబడటము, ఇవన్నీ కూడా అందులోనే విమిడి ఉన్నాయి. లోబడిన వారు ఆ విధంగా ప్రభువుని ఘనపరిచేవారుగా ఉంటారు. కాబట్టి ఇది మొదటి ఆజ్ఞ ప్రియులరా, ఇది ఆజ్ఞ అన్నమాట. ఖచ్చితంగా పూర్ణ హృదయంతో, పూర్ణాత్మతో, పూర్ణ మనస్సుతో మన ప్రభువును సేవించాలి. ఇది ఒక ఆజ్ఞ అన్నమాట. కాబట్టి ఈ ఆజ్ఞను మనం తప్పకుండా పాటించేవారిగా ఉండాలి. అప్పుడే ప్రభువుకి ప్రాముఖ్యత ఇచ్చిన వాడవవుతావు. అప్పుడే ప్రభువుకు ప్రథమ స్థానం ఇచ్చినటువంటి వారము మనం అవుతాం. ప్రథమ స్థానము మనం ఎప్పుడైతే ప్రభువుకి ఇస్తామో ప్రభు ఆయన మనల్ని ఉన్నతమైన స్థానంలోనికి తీసుకొని వెళ్తాడు. కాబట్టి చూడండి, బైబిల్లో కూడా ప్రథమ ఫలము కూడా చూడండి, దేవునికి ప్రథమ ఫలము అంటే మొట్టమొదటి మనం దేవునికి ఇచ్చేవారిగా ఉండాలి. ఇది కూడా ఆజ్ఞే. కాబట్టి ఈ ఆజ్ఞలన్నిటిని మనం అనుసరించి నడుచుకున్నప్పుడు దేవుడు మరి ఆజ్ఞాపించినది చేసినప్పుడు ఇదే నిజమైన ఆరాధన. అబ్రహాము అలాగా అర్పించాడు. ఆ విధంగా నీవు నేను కూడా పూర్ణ హృదయముతో, పూర్ణ ఆత్మతో, పూర్ణ మనస్సుతో మనము ప్రభువుని ప్రేమించేవారిగా ఉండాలి. ఇది మొదటి ఆజ్ఞ. కాబట్టి ఆజ్ఞలలో ఏదన్నా తప్పుపోతే మనం దేనికి చెల్లుబాటు కాం ప్రియులారా. కాబట్టి మనము చక్కగా దేవుని ఆజ్ఞ ప్రకారం నడుచుకున్నట్లు దేవుడే మనకు తెలియజేస్తున్నాడు. మనం ఇంకా గమనిస్తే చూడండి ప్రియులారా, ఆ రాజుల గ్రంథంలో దేవుని వాక్య భాగంలో నుండి రాజుల గ్రంథంలో మొదటి రెండవ రాజుల గ్రంథంలో పన్ ఇరవై మూడవ అధ్యాయము, రెండవ రాజుల గ్రంథము ఇరవై మూడవ అధ్యాయంలో ప్రియులారా వచనం వచ్చేసి ఇరవై మూడు నుండి ఇరవై ఐదు. ప్రియులారా ఇరవై మూడవ అధ్యాయము ఇరవై మూడు నుండి ప్రియులారా నేను చదువుతాను. ఆ పండుగ రాజైన యోషియా ఏలుబడిలో పదునెనిమిదవ సంవత్సరమందు యెరూషలేములో యెహోవాకు ఆచరింపబడెను ఆచరింపబడెను. మరియు కర్ణపిశాచి గల వారిని, సోదె చెప్పు వారిని, గృహదేవతలను, విగ్రహములను యూదాదేశమునం యూదాదేశమందును యెరూషలేమునందును కనబడిన కనబడిన విగ్రహములన్నిటినీ యోషీయా తీసివేసి యెహోవా మందిరమందు యాజకుడైన హిల్కీయాకు దొరికిన గ్రంథమందు రాసియున్న ధర్మశాస్త్ర విధులను స్థిరపరచుటకై యత్నము చేసెను. ఈ యోషియా ప్రియులారా మనం గమనిస్తే ఏం చేశాడంట? ఏం చేశాడంటే ప్రియులారా, ఆ యోషియా ఏలుబడిలో పదునెనిమిదవ సంవత్సరమందు అంటే పద్దెనిమిదవ సంవత్సరములో యెరూషలేములో యెహోవాకు ఆచరింపబడెను. మరియు ప్రియులారా, కర్ణపిశాచి గల వారిని, సోదెగా సోదె చెప్పు వారిని, గృహదేవతలను, విగ్రహములను యూదా దేశమందును యెరూషలేమునందును కనబడ కనబడిన విగ్రహములన్నిటినీ యోషియా తీసివేసాను. చూసారా? అంటే నీకు ఇష్టమైన విగ్రహములు అంటే ప్రియులారా, నీకు దేవుని కంటే దేన్ని ఎక్కువగా ప్రేమిస్తావో దాన్ని ఏం చేశాడు? దాన్ని ఏం చేయాలి? మన హృదయములో నుండి, మన మనస్సులో నుండి, మన ఊహల్లో నుండి, మన తలంపుల్లో నుండి తీసి పక్కన పడవేయాలి. అప్పుడే నువ్వు దేవునికి ప్రాముఖ్యత ఇచ్చిన వాడవవుతావు. అప్పుడే ప్రత్యేకముగా జీవించిన వాడమవుతాం. అప్పుడే మనం కూడా పరిశుద్ధులముగా ఆయనను ఆరాధించే వారిగా ఉంటాం. కనుక మన జీవితంలో మనలో దేవుని కంటే ఎక్కువైనవి ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని విడిచిపెట్టడమే నిజమైన పూర్ణ హృదయముతో ప్రియులరా, పూర్ణ ఆత్మతో మనము సేవించినటువంటి వారముగా ఉంటాం. కాబట్టి ప్రియులరా, ఆరో అధ్యాయంలో ద్వితీయోపదేశకాండము రెండవ వచనంలో నీ దేవుడైన యెహోవాకు భయపడి, దేవుడికి భయపడ్డాడు.
అబ్రహాము. ప్రియులారా, కనుక నీవు నేను కూడా ఈరోజు భయభక్తులు కలిగి ఉంటున్నామా? భయం కలిగి ప్రభు సన్నిధిలో మనమందరం కూడా ఆయనను ఘనపరిచేవారిగా, ఆయనను మహిమపరిచేవారిగా దేవుడు మనలను సిద్ధపరుస్తాడు. ఆ విధంగా మనం కూడా ప్రియులారా, ఐదవ వచనంలో నీ పూర్ణ హృదయముతోనూ నీ పూర్ణ ఆత్మతోనూ నీ పూర్ణ శక్తితోనూ నీ దేవుడైన యెహోవాను ప్రేమింపవలెను. కనుక మనము ప్రేమించేవారిగా ఉండాలి. అదే నిజమైనటువంటి ఆరాధన. నీ బ్రతుకులో లేకుండా ప్రేమ, నీ బ్రతుకులో ప్రభువుని గౌరవించకుండా మనం బయటికి పెదవులతో ఎన్ని ఆరాధనలు చేసినా ప్రియులారా, అది అక్రమమైనదే. క్రమాన్ని తొలగినటువంటి వారు ఏం చేసిన వారు అవుతారు? అక్రమం చేయువారు అవుతారు. అక్రమం చేయువారులారా మీరెవరో నాకు తెలియదు అని యేసు ప్రభు వారు అన్నాడు. వారు స్వస్థతలు చేసినారు, వారు ఎన్నో పనులు చేసినారు. కానీ ప్రియులారా, ఏమాత్రం కూడా ఎక్కడ కూడా మరి దేవునికి అవిధేయులుగా ఉండినట్లుగా లేదు. కాబట్టి దేవునికి విధేయత చూపిన అబ్రహాము వలె నీవు నేను కూడా ఆ ప్రభువుని ఘనపరిచేవారిగా ఉండాలి. రెండవదిగా మనకు దేవుడి కంటే ఇష్టమైనవి ఏవైతే ఉన్నాయో వాటిని ప్రియులారా ఏం చేయాలంట? వాటిని విసర్జించాలి, వాటిని విడిచిపెట్టాలి. ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఐదు వచనంలో చూస్తే అతనికి పూర్వమునున్న రాజులలో అతని వలె పూర్ణ హృదయముతోనూ పూర్ణ ఆత్మతోనూ పూర్ణ బలముతోనూ యెహోవా వైపు తిరిగి మోషే నియమించిన ధర్మశాస్త్రము చొప్పున చేసిన వారు ఒకడునూ లేడు. అతని తరువాత నైనను అతని వంటి వాడు ఒకడును లేడు ప్రియులారా. కాబట్టి అంటే దేవునికి విధేయత చూపటమే, దేవుని మాట వినటమే నిజమైన ఆరాధన. చాలాసార్లు మనం రక్షించబడి ప్రియులారా, మనం దేవుని మందిరానికి వెళ్ళినప్పుడు ఎన్నింటికి ఆరాధన అని చెప్తే మనం ఎన్నింటికి వెళ్తా ఉన్నాం ప్రియులారా? కనుక మనము దేవుడు నియమించినటువంటి టైములో నువ్వు వెళ్ళకుండా నువ్వు నీ పెదవులతో ఎంత ఘనపరిచినా అది నిజమైన ఆరాధన అవుతుందా ప్రియులారా? ఒకసారి మనల్ని మనం ఆలోచన చేసుకొని ఈ ఈరోజైనా నీ పూర్ణ హృదయముతో, నీ పూర్ణ ఆత్మతో, నీ పూర్ణ మనస్సుతో దేవుణ్ణి సేవించాలి. అబ్రహాం అలాగ సేవించాడు.
ఇలా యోషియా రాజు కూడా అలాగా దేవుని కంటే ఎక్కువగా ఉన్న ఆ రాజ్యంలో ఉన్నటువంటి విగ్రహ సంబంధమైన వాటన్నిటిని కూడా తొలగించాడు. ఏమన్నాడు తెలుసా దేవుని దేవుడు అతని గురించి? ఇక పూర్వము ఇక ముందు అలాంటి రాజు ఉండడు అని చెప్పగలుగుతూ వచ్చాడు. కాబట్టి ప్రియ సోదరులారా, ప్రియ సహోదరుడా, ఈరోజు ప్రభువు నీ నీ ద్వారా కోరేది ఏంటో తెలుసా? విరిగి నలిగిన హృదయముతో ఆయన ఆరాధన కోరుతున్నాడు. అట్టి ఆరాధన నీవు నేను కూడా కలిగి ఉండాలి. ఎట్టి ఆరాధన? దేవుడు ఆత్మ గనుక ఆయనను ఆరాధించువారు ఆత్మతోనూ సత్యముతోనూ నిరంతరము, ప్రియులరా, నిరంతరము మనం ప్రభువుని ఘనపరిచేవారిగా ఉండాలి. ఆ విధంగా రక్షించబడిన మనమందరం కూడా యథార్థతతో, అంటే సమయానికి దేవుని మందిరానికి రావాలి, దేవుడు చెప్పింది చేయాలి, దేవుని చిత్త ప్రకారము మనము నడుచుకున్నప్పుడు దేవుడు అత్యధికమైనటువంటి దీవెనలతో నింపుతాడు. ఆ విధంగా దేవుణ్ణి మనందరం కూడా ఆరాధించుటకు దేవుడు సిద్ధపరచబడును గాక. ప్రార్థన చేసుకుంటాం. ప్రేమగల తండ్రి, పరిశుద్ధుడానికి స్తోత్రాలు. ఈరోజు ఎవరైతే ప్రార్థించమని కామెంట్లో పెట్టినారో ప్రభువా, సురేష్ బ్రదర్ కొరకు ప్రార్థిస్తున్నాం. ఆ బిడ్డను జ్ఞాపకం చేసుకొని తన అవసరతల అక్కర్లు క్రీస్తు మహిమలో తీర్చండి. ప్రసాదరావు కొరకు ప్రార్థిస్తున్నాం, కనికరించము, దయ చూపించమని కోరుకుంటున్నాం. అలాగే ప్రభా మోహన్ రావు కొరకు ప్రార్థిస్తున్నాం, ఆ బిడ్డను కూడా దర్శించు, కార్యం జరిగించు. ప్రభువా జయరాజు కొరకు ప్రార్థిస్తున్నాం. ప్రభువా సుజాత కొరకు ప్రార్థిస్తున్నాం. బిడ్డలను మీ చేతులకు అప్పగించుకుంటున్నాం. వారి అవసరతలు అక్కర తీర్చండి ప్రభా. వారి ఉద్దేశాలన్నీ మీరు ఎరుగుదురు, సహాయం చేయండి ప్రభా. అలాగే రాజారావు, మోహన్ బాబు కొరకు కూడా ప్రార్థిస్తున్నాం, తోడుగుండండి. నీ దాసురాలను కనికరించి చూపించమని కోరుకుంటూ ప్రార్థన చేస్తున్నాం. మీరే కనికరించి దయ చూపించు. బెంజమిన్ బ్రదర్ కొరకు ప్రార్థిస్తున్నాం, సహాయం చేసి కృపను గురించి పాలు రక్షణ మార్మనసు పొంది పాప క్షమాపణ పొందుకునేటట్లుగా మీరే బిడ్డను దీవించి ఆశీర్వదిస్తున్నామని వేడుకొనుచు దేవాని పరిశుద్ధ పాద సన్నిధిలో ప్రార్థించి స్తుతించి వేడుకుంటున్నాం ప్రభా. నీ బిడ్డల ప్రార్థన కూడా ఆలకించి సహాయం చేసి మీరే మహిమ పొందమని యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామంలోనే స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. అందరికీ ప్రైజ్ the lord. దేవునికి మహిమ కలుగునుగాక.